నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, సంతానం కోసం ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ చెప్పండి అని అడుగుతున్నారు. మన వీడియోలో మనం చాలా వరకు సంతానం కోసం చేసుకునే పూజలు పరిహారాల గురించి మనం చాలా వరకు చెప్పుకోవడం జరిగింది. అయినా కానీ చాలామంది మేము ఎన్ని చేసినా కానీ మాకు సంతానం కలగడం లేదు, కారణం ఏంటి, అలానే దానికి ఏదైనా ఒక పరిష్కారం ఏదైనా ఉంటే కనుక చెప్పండి అని కూడా అడుగుతూ ఉన్నారు. మీ అందరి కోసం ఈ వీడియో నేను షేర్ చేస్తున్నానండి. సంతానం లేని బాధ అది అంతా ఇంతా కాదు, ఆ బాధ వాళ్ళకే తెలుస్తుంది. ఆ బాధను దిగమింగుకుంటారు, ఎన్నో వ్రతాలు చేస్తూ ఉంటారు, అయినా మాకు సంతానం కలగడం లేదని చాలా మదన పడిపోతూ ఉంటారు. సంతానం లేదని ఎవరైతే బాధపడుతున్నారో వారందరికీ కూడా ఒక మంచి పరిహారాన్ని చెప్పబోతున్నాను. అసలు సంతానం కలగకపోవడానికి కారణాలు ఏంటనే విషయం గురించి కాస్త తెలుసుకుందాం. ఆ తర్వాత పరిహారం గురించి కూడా ఆ మాటకు వెళ్ళిపోదాం. ఖచ్చితంగా ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి. ప్రతి ఒక్క పాయింట్ని మీరు మిస్ చేసుకోకుండా కాస్త ఓపికగా చూడండి. అలానే పరిష్కారాన్ని కూడా కాస్త చూసి విని చేసుకోండి. ఇక మిగతా విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కనీసం ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఎవరైనా మీలో ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలానే మీ రిలేటివ్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఈ సంతాన సమస్యలతో వాళ్ళు బాధపడుతూ ఉంటే కనుక మీ వంతు ప్రయత్నంగా ఈ వీడియోని షేర్ చేయండి, లేదా కనీసం చెప్పడం కానీ చేయండి. అలాగే కొందరు వారికి ఉన్న సమస్యలను బట్టి పరిహారాలను కూడా అడగడం జరుగుతుంది. అడిగిన సమస్యలకు తగిన పరిహారాలు నేను పోస్ట్ చేసినా కానీ చూడకుండా మేము అడిగిన పరిహారానికి మీరు వీడియో పెట్టడం లేదని అడుగుతున్నారండి అంటున్నారు. అడిగిన పరిహారానికి ఖచ్చితంగా నేను వీడియోని పోస్ట్ చేస్తాను. కానీ అంతకన్నా ముందు మీరు చేయాల్సింది ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ పెట్టుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వస్తాయి, చూడగలుగుతారు. లేదంటే మీరు మిస్ అయిపోతారు, మళ్ళీ ఇదే మాట మీరు రిపీట్ చేస్తారు. ముందు మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకి వెళ్ళిపోదాం. సంతానం కలగకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఒకటి శారీరక లోపం ఉండొచ్చు. అలానే శరీరంలో హార్మోన్స్ లేకపోవడం వల్ల, ఇంకా ఆరోగ్యంగా అంటే బలహీనంగా ఉండడం వల్ల కూడా ప్రాబ్లమ్స్ రావచ్చు. కొంతమందిని మనం చూసుకున్నట్లయితే చాలా బాగుంటారు, ఆరోగ్యంగా బాగా హెల్తీగా ఉంటారు, కానీ సంతానం మాత్రం ఉండదు. కారణం ఏంటంటే మన పూర్వజన్మలో చేసినటువంటి కర్మ ఫలితం ఈ సంతానం కలగకుండా ఆ పాపం అడ్డుపడి సంతానం కలగకుండా ఉంటుంది. అన్ని హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతారు, డాక్టర్ దగ్గరికి వెళ్తారు, సలహాలు తీసుకుంటారు, ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు, అయినా సంతానం కలగదు. మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే కనుక దానికి తగినటువంటి కర్మ అనేది వేరేది ఉంటుంది. ఇన్ని చేసినప్పటికీ కూడా ఫలితం ఉండదు. కర్మకు సంబంధించినటువంటి దాని తాలూకాను తగ్గిస్తే, అంటే కర్మ ఫలితాన్ని తగ్గిస్తే కనుక అప్పుడు సంతానం పొందడానికి ఆస్కారం ఉంటుంది.
ముఖ్యంగా సంతానం విషయంలో అడ్డొచ్చేది ఏంటంటే పితృదేవతా స్థానం. పెద్దలు చనిపోయిన తర్వాత వారికి తగిన విధంగా శ్రాద్ధకర్మలు చేయకుండా వారిని అలానే ఉంచి పడేస్తారు. అలాంటి దాని యొక్క ప్రభావం ఇప్పుడు ఎవరైతే జీవిస్తున్నారో వారికి ఆ సంతానం కలగకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. పితృదేవతల అనుగ్రహం వలన సంతానం కలుగుతుందని మన శాస్త్రాల్లోనే చెప్పడం జరిగింది. వాళ్ళ అనుగ్రహం ఉంటే సంతాన వృద్ధి బాగుంటుంది. ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నారో ఖచ్చితంగా పితృదేవతలకు సంబంధించిన ఆగిపోయినటువంటి దాని తాలూకాకు సంబంధించినవి ఏమైనా కార్యక్రమాలు చేయాల్సి ఉంటే కనుక వాటిని పూర్తి చేయండి. వారు సంతోషిస్తారు, ఖచ్చితంగా మిమ్మల్ని దీవిస్తారు. గర్భదోషాలు చాలా వరకు నివారింపబడతాయి. సంతానం కలగడానికి చాలా అవకాశాలు ఉంటాయి. మరి పాపాన్ని పోగొట్టుకోవడం ఎలా అంటే ఎంతటి పాపాన్నైనా తీసేయగలగ శక్తి తీర్థయాత్రలు ఉంటుంది. కారణం ఏంటంటే క్షేత్రాలకు వెళ్తుంటే ఎక్కడో ఒక చోట ఏదో ఒకటి పట్టిన కర్మ వెళ్ళిపోవడానికి ఆ తీర్థంలో ఉండేటువంటి శక్తి పాపకర్మలు పోవడానికి కారణమవుతాయి. తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని తిరిగి వచ్చేస్తూ ఉంటారు చాలామంది. అలా చేయడం వల్ల ఎలాంటి ఫలితం ఉండదు. ఋషులు తమ తమ శక్తిని, తపశ్శక్తిని నీళ్ళల్లో వదిలి వెళతారు. అందుకని అందరూ కూడా తీర్థయాత్రలు అంటారే కానీ దర్శనయాత్రలు అనరు. ఎప్పుడైనా మనం తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు ఒక్క రోజైనా సరే నిద్ర చేయాలి, లేదంటే కనీసం ఒక 3 రోజులైనా సరే ఉండడానికి ప్రయత్నం చేయాలి. శక్తివంతమైన స్నానం చేసే తీర్థాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఖచ్చితంగా స్నానం చేసి తీరాలని మన శాస్త్రం చెప్తుంది. మన ఋషులందరూ ప్రత్యేకించి వారి శక్తిని, దేవతా శక్తిని నీటిలో నిక్షిప్తం చేసి వెళ్ళడం అనేది జరిగింది. ఆ నీటిలో శక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నారో మీరు ఎప్పుడైనా తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు, చేయడానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా స్నానం చేసి ఒక రోజు కానీ లేదంటే ఒక 3 రోజుల పాటు నిద్ర చేసి రండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. అలానే ఏదైనా ఒక క్షేత్రాన్ని ఒక మండల దీక్ష అనేది తీసుకొని, మండల దీక్ష అంటే 41 రోజులు, 42 రోజులు అవుతుంది. అక్కడ ఈ దీక్ష అనేది తీసుకొని ఒక పూట భోజనం చేస్తూ మీరు ఆలయాన్ని కడగడం ద్వారా, అంటే మీరు ఎవరి దగ్గర కూడా డబ్బులు అనేది తీసుకోకుండా సొంత ఖర్చులతోనే మీ జీతంతో కొంత ఆలయానికి సేవ చేయడం వల్ల ఎలాంటి పాపాలైనా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. మన శాస్త్రంలోనూ పురాణంలోనూ చెప్పడం జరిగింది ఈ రకంగా. ఇంకా గోసేవ చేయడం వల్ల కూడా చాలా వరకు ఖచ్చితమైన ఫలితాలు లభిస్తాయని చెప్తారు. ఇప్పటి రోజుల్లో చూసుకున్నట్లయితే గోసేవ అంటే కాస్త కష్టమైన పని. కాబట్టి ఎక్కడైనా గోశాల కానీ ఎక్కడైనా ఆవులు ఉన్నట్లయితే తప్పకుండా మీకు తోచిన ఆహారం పెట్టడం కానీ కాస్త సేవ చేయడం కానీ చేయండి. ఇప్పుడు చెప్పుకున్న వాటిలో మీరు చేయగలిగినది చేయండి. దాంతోపాటు ఒక పూజా పరిహారం కూడా చెప్తానండి, మీరు తప్పకుండా పాటించండి కొన్ని వారాల పాటు. ఈ పూజా పరిహారాన్ని మీరు గురువారం రోజున మొదలు పెట్టాలి. మీరు ఉదయాన్నే నిద్రలేచి తలారా స్నానం చేసుకొని ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకొని మీ పూజా మందిరంలోనే చక్కగా పూజ చేసుకోవాలి. ఎక్కువ ఖర్చుతో కూడింది కాదండి, చాలా సులభంగా ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఒక మంచి ప్లేస్ చూసుకొని చేసుకోండి.
దానికని మీరు ఒక పీట అనేది ఏర్పరిచి ఒక క్లాత్ వేసి శ్రీకృష్ణుడి పటం ఉన్నట్లయితే పెట్టుకోండి. ఒకవేళ శ్రీకృష్ణుడి పటం లేదు అంటారా, బాలగోపాలుడి విగ్రహం ఉంటే కనుక మరీ మంచిది. సంతానం కోసం చేస్తున్నారు కాబట్టి బాలగోపాలుడు ఫోటో కానీ విగ్రహం ఉంటే కనుక మరీ మంచిది. ఈ పూజ ఏ విధంగా చేసుకోవాలంటే మనము గురువారం రోజున చేసుకోవాలి. ఈ పూజ చేసుకున్న వారికి సకల సౌభాగ్యాలు కలగజేస్తాడని, సంతానం లేని వారు గోపాలుని పూజిస్తే సంతానం కలుగుతుందని మన శాస్త్రం చెప్తుంది. మీరు గురువారం రోజున ఉదయాన్నే లేచి ఈ పూజ చేసుకోవాలి. సాయంత్రం మాత్రం చేసుకోకూడదు ఈ పూజని. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఉదయమే చేసుకోవాలి. అది కూడా మీరు 7 గంటల లోపుగా చేసుకోవాలి. శ్రీకృష్ణుడి విగ్రహం ఉంటే కనుక శ్రీకృష్ణ భగవానుడిని మీరు చక్కగా పాలతో అభిషేకం చేసుకోవాలి. ఓం కృష్ణాయ నమః, ఓం కృష్ణాయ నమః అనుకుంటూ కాస్త పాలను పోస్తూ అభిషేకం చేసుకోవాలి. శ్రీకృష్ణుడి గురించి మనందరికీ తెలిసిందే. ఆయన లీలల ద్వారా భక్తి, ధ్యానం, యోగం, మోక్షం గురించి ప్రపంచానికి తెలియజేయడం జరిగింది. తన లీలల ద్వారా అందరికీ తెలియజేయడం జరిగింది. అలాంటి శ్రీకృష్ణుని మనం పూజిస్తే, అది కూడా ఆ బాలగోపాలుని పూజిస్తే తప్పకుండా సంతానం కలుగుతుంది. తర్వాత శుభ్రమైన నీటితో అభిషేకం చేసి తర్వాత పొడి బట్టతో ఒకసారి తుడిచి చక్కగా బట్టలు కట్టి ఆ శ్రీకృష్ణుడికి చందనము, కుంకుమ అద్ది ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత నేతితో దీపారాధన చేయాలి. ఒకవేళ విగ్రహం లేని వారు చక్కగా పటానికి గంధం, కుంకుమ పెట్టి స్వామివారికి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత శ్రీకృష్ణుడిని ఆవాహయామి అని చెప్పుకొని ఓం శ్రీకృష్ణాయ నమః అని అనుకొని ఒక 2 అక్షింతలు శ్రీకృష్ణుడి దగ్గర వేసుకోవాలి. విష్ణుమూర్తి యొక్క 8వ అవతారమే ఈ శ్రీకృష్ణ అవతారం. ఇక ప్రసాదంగా మీరు వెన్నపూస కానీ కలకండ కానీ పెట్టుకోవాలి. అవి దొరకనప్పుడు అటుకులు కానీ బెల్లాన్ని కానీ పెట్టుకోవాలి. బెల్లం లేకపోయినా కనీసం అటుకులు అనేటివి అందరి ఇళ్లల్లో చాలా వరకు ఉంటూనే ఉంటాయి. అసలు లేవనే అవకాశమే ఉండదు కాబట్టి చక్కగా పెట్టుకోవచ్చు. కుచేలుడు కృష్ణుడు పెట్టిన అటుకులను ప్రసాదంగా తీసుకొని అతనికి అంతులేని ఐశ్వర్యాన్ని ప్రసాదించాడు. శ్రీకృష్ణ భగవానుడికి ప్రేమతో భక్తితో సమర్పిస్తే ఆనందంగా స్వీకరిస్తాడు. వీడియో స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, అంతా కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. చక్కగా చూస్ చేసుకోగలుగుతారు. అలాంటి దయామయుడు ఆ స్వామివారు. కాబట్టి ఖచ్చితంగా ఆ స్వామివారి యొక్క పూజలో తులసాకులు పెట్టండి. అలా చేస్తేనే ఈ పూజ పూర్తవుతుందని చెప్తారు. పూజలో తులసాకులు పెట్టండి, ఒక 2 కానీ ఒక 3 కానీ. ఇక కృష్ణుడికి సువాసన పూలంటే చాలా ఇష్టం. లేకపోతే ఉన్న వాటితోనే పూజ చేసుకోండి. అంతా చేసిన తర్వాత మనస్ఫూర్తిగా తలుచుకుంటూ కృష్ణాయ నమః, కృష్ణాయ నమః అని ఒక 108 సార్లు చదువుకోవాలి. తప్పకుండా ఈ పూజలో మీరు సంతాన గోపాలస్వామి మంత్రాన్ని ఒక 3 సార్లు చదువుకోవాలి. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తానండి, ఒకసారి మీరు చూడండి. అలానే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. ఇక ఇక్కడ పూజలో మీరు బాలకాండలో ఉన్న 15, 16 సంఖ్యలను పారాయణం చేయడం ద్వారా కూడా గర్భదోషాలు ఏమైనా ఉన్నా కానీ అవి కూడా తొలగిపోతాయి. నమ్మకంతో చేయడం ద్వారా మీకు సంతానం కలిగి తీరుతుంది. ఎందుకంటే ఇలా ఎంతోమంది చేసి సంతానం పొందిన వారు ఉన్నారు. అందుకే ఇంత వివరంగా చెప్తున్నాను.
అంటున్నారు కదా పిల్లలు లేరని, ఎందుకు ఇలా అవుతుందని, దానికి రీజన్స్ ఇవన్నీ ఉన్నాయండి. చెప్పిన విధంగా మీరు చేసుకుని ఆ భాగ్యం మీకు కలగాలని ఇలా చెప్పడం జరుగుతుంది. మీకనే కాదండి, మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ రిలేటివ్స్ కానీ ఇలాంటి ప్రాబ్లం ఎవరికైనా ఉంటే కనుక కనీసం షేర్ చేయడం కానీ చేయండి. ఇంకా ఈ వీడియోస్ మీద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే సంతాన గోపాలస్వామి స్తోత్రం కూడా ఉంటుంది, దాన్ని కూడా తప్పకుండా చదవండి. నోరు తిరగదనే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆడియో వింటూ పూజ చేసుకోండి. మీలో కొందరికి సందేహం రావచ్చు, మరి ఈ పూజను ప్రతిరోజు చేయాలా అంటారేమో. ప్రతిరోజు కాదండి, ప్రతి గురువారం చేయవలసి ఉంటుంది. గురువారం గురువారం చేయవలసి ఉంటుంది ఈ పూజని. ఈ రకంగా అనుకుని మీరు భక్తితో చేయండి. ఆ తర్వాత స్వామివారి ముందు పెట్టిన ఆ ప్రసాదాన్ని భార్యాభర్తలు ఇద్దరు మాత్రమే తీసుకోవాలి, మీరు మాత్రమే తీసుకోవాలి. ప్రసాదాన్ని దేవుడి దగ్గర పెట్టి ఆ దేవుడి దగ్గర బాలకాండలోని 15, 16 సంఖ్యలను పారాయణం చేయండి. సంతాన గోపాలస్వామి మంత్రాలు కూడా చదవండి. దేని గురించి చేస్తున్నారో దాని తాలూకు శక్తి అనేది ఆ ప్రసాదంలోకి వెళుతుంది. అలానే మీ కోరిక, మీ దృష్టి ఆ రెండూ కూడా ప్రసాదంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. మీరిద్దరు మాత్రమే ఆ ప్రసాదాన్ని తీసుకోవాలి, బయట ఎవరికి కూడా పెట్టకండి. చూస్తున్న విధంగా ప్రతి గురువారం మీరు చేసుకుంటూ సంతాన గోపాలస్వామి మంత్రాలు చదువుకుంటూ చెప్పిన విధంగా తీర్థయాత్రలకు మీకు కుదిరినప్పుడు వెళ్ళినప్పుడు అక్కడ స్నానం చేసి నిద్ర చేసి రండి. గోవుకి మీకు కుదిరినప్పుడల్లా ప్రతిరోజు మీరు ఎంతో కొంత సేవ చేసే భాగ్యం కలిగితే కనుక తప్పకుండా చేయండి. ఆహారం పెడుతూ ఉండండి. ఎన్ని వారాల పాటు చేయాలనేం లేదండి. ఈ పూజ చేస్తున్నప్పుడే వారికి ఉన్న కర్మ ఫలితాలు పోయి తొందరగా రిజల్ట్ వచ్చే అవకాశాలు కొంతమందికి ఉండొచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. ఎందుకంటే వారి కర్మ ఫలితాలు తగ్గకపోవడం వల్ల సమయం తీసుకునే అవకాశం కొంచెం ఉంటుంది. కాస్త ఓపికతో కొన్ని వారాల పాటు చేస్తూ ఉండండి, రిజల్ట్ అయితే ఉంటుంది. మీ పెద్దవాళ్ళను మాత్రం మరవకండి. పిండ ప్రదానాలు అలాంటివి తప్పకుండా చేస్తూ ఉండండి. ఇంకా ప్రతి గురువారం ఈ విధంగా శ్రీకృష్ణుడికి పూజ చేసుకుంటూ ఉంటే కనుక సంతాన ప్రాప్తిని కలగజేస్తాడు. చేసేటప్పుడు మాత్రం భక్తితో చేయండి. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేయండి, మంచి ఫలితం ఉంటుంది. కొన్ని రోజుల పాటు చేసి ఎలాంటి ఫలితం రాలేదు, ఏమీ రాలేదు, నాకు ఎలాంటి అనుగ్రహం రాలేదని అంటూ ఉంటారు. ఏం చేసినా ఫలితం రాలేదంటే ఇంకా కష్టపడాలని అర్థం. అయితే మీరు ఏదో ఒక రోజు మాత్రం తప్పకుండా ఫలితాన్ని అయితే చూస్తారు. ఇప్పుడు చెప్పిన వాటిల్లో మీకు కుదిరింది తప్పకుండా చేస్తూ ఉండండి. ప్రతి గురువారం కృష్ణ భగవానుడికి పూజ చేసుకుంటూ ఉండండి. గోపాల మంత్రాన్ని తప్పకుండా చదువుతూ ఉండండి. తొందరలోనే ఆ శ్రీకృష్ణ భగవానుడు మీకు సంతాన ప్రాప్తి కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. మీ మనసుకు ఎలా అనిపించింది నా మాట చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.